Kavali రెండవ పట్టణం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. కావలి పట్టణంలోని ఇందిరానగర్, తుఫాన్ నగర్, బాలకృష్ణారెడ్డి ప్రాంతాలను పోలీసులు జల్లెడ పట్టారు. సుమారు ఎనభై ఎనిమిది మంది పోలీసులు ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఎలాంటి అనుమతి పత్రాలు లేని నాలుగు ఆటోలను, నలభై ద్విచక్ర వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా కావలి DSP శ్రీధర్ మాట్లాడుతూ, కావలి పట్టణంలోని ఇందిరానగర్, తుఫాన్ నగర్, బాలకృష్ణారెడ్డి నగర్ ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని వివరించారు. ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఉన్న వాహనాలను సీజ్ చేయడం జరిగిందని వివరించారు. తరచూ ఈ ప్రాంతాలపై నిఘా ఉంచుతున్నట్లు ఈ సందర్భంగా డీఎస్పీ వివరించారు. కావలి డీఎస్పీగా శ్రీధర్ బాధ్యతలు చేపట్టిన రెండవ రోజే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం విశేషం. ఈ కార్యక్రమంలో సిఐలు, పలువురు ఎస్ఐలు పాల్గొన్నారు.
పక్కరా రైట్.
సెప్టెంబరు ఇరవయో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలో ఇందిరానగర్ కాలనీ, తుఫాన్ నగరు, బాలకృష్ణారెడ్డి నగరు, ఈ two town and rural area సంబంధించిన పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏరియాలో ఇక్కడ ఈరోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంటు. ఇందులో మొత్తంగా ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారు. సిఎల్ నలుగురు, ఎస్ఐలు తొమ్మిది మంది, ఏఎస్ఐలు హెచ్సిలు పది మంది, మిగతా అంతా మెన్ను హోంగార్డ్స్. టోటల్గా ఎనభై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది. దీన్ని పదమూడు పార్టీలుగా ఏర్పాటు చేసుకుని మేము ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇంట్లో ఏమన్నా మత్తు పదార్థాలు కానీ, ఇల్లీగల్ అరాక్ కానీ, సారాయి కానీ, గంజాయి కానీ ఇంకేమన్నా దొరుకుతాయని కూడా సెర్చ్ చేశాము. కొత్త వ్యక్తులు ఎవరన్నా కూడా ఉండాలని చెప్పి కూడా సర్వ్ చేశాము. తర్వాత వెహికల్స్కి సంబంధించి ఆర్సీలు అన్నీ ఉన్నాయా లేదా సర్టిఫికెట్స్ చూసాము. ఈ సందర్భంగా నలభై టూ వీలర్స్, నలభై బైకులు సీజ్ చేయడం జరిగింది. ఒక నాలుగు ఆటోలు రికార్డ్స్ లేకుండా మనకి పట్టుబడినాయి. వీటిని అంతా సీజ్ చేసి స్టేషన్లో పెడతాము. ఎవరైనా వ్యాలిడ్ రికార్డ్స్ చేస్తే వాళ్ళకి చేస్తాము, మిగతా అంతా కూడా మేము కోర్టుకు పెట్టేస్తాము.
మారణాయుధాలు కానీ అటువంటి?
మారణాయుధాలు అట్లాంటివి ఏం జరగలేదు. కొత్త వ్యక్తులు కూడా మాకేం కనబడలేదు. ఇది కంటిన్యూగా ఇన్ఫర్మేషన్ పెడతాము. పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ మేరకు కరెక్ట్ అయిన సమాచారం వచ్చినప్పుడు మళ్ళీ కూడా సెర్చ్ చేసి ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ ఎలా ఉన్నా కూడా పట్టుకొని కేసులు కట్టడం జరుగుతుంది.